అందలం ఎక్కాడమ్మా అందకుండపోయాడమ్మా, ఇంతవాడు ఇంతకు ఇంతే ఎంతో ఎదిగిపోయాడమ్మా. అందలం ఎక్కాడమ్మా అందకుండపోయాడమ్మా, ఇంతవాడు ఇంతకు ఇంతే ఎంతో ఎదిగిపోయాడమ్మా. నిన్న రేతిరి తాను పొన్న చెట్టు నీడ, నిన్న రేతిరి తాను పొన్న చెట్టు నీడ, ఎన్ని ఊసులో చెప్పి ఎన్ని భాషలో చేసి ఒడిలోన ఒదిగినాడమ్మా, నా ఎద నిండా నిండినాడమ్మా. అందలం ఎక్కాడమ్మా అందకుండపోయాడమ్మా, ఇంతవాడు ఇంతకు ఇంతే ఎంతో ఎదిగిపోయాడమ్మా. ఆ మాటలకు నేను మైమరచిపోయాను, ఆ మత్తులో కాస్త కనుమూసి ఒరిగాను. ఆ మాటలకు నేను మైమరచిపోయాను, ఆ మత్తులో కాస్త కనుమూసి ఒరిగాను. భల్లున తెల్లారిపోయెనమ్మా, ఓ ఒళ్ళు జల్లున చల్లారి పోయెనమ్మా. అందాన్ని చూశానమ్మా అందలం ఎక్కానమ్మా, ఎంతవాణ్ణి ఎంతైనా నే నీలో ఇమిడిపోతానమ్మా. అందాన్ని చూశానమ్మా అందలం ఎక్కానమ్మా, ఎంతవాణ్ణి ఎంతైనా నే నీలో ఇమిడిపోతానమ్మా. వెన్నపూస వంటి కన్నెపిల్ల ఉంటే, వెన్నపూస వంటి కన్నెపిల్ల ఉంటే, సన్నజాజులే సిరులు మల్లె పువ్వులే మనులు, సన్నజాజులే సిరులు మల్లె పువ్వులే మనులు, నీకన్నా కలిమి ఏదమ్మా, నువ్వు లేక కలిమి లేదమ్మా. అందాన్ని చూశానమ్మా అందలం ఎక్కానమ్మా, ఎంతవాణ్ణి ఎంతైనా నే నీలో ఇమిడిపోతానమ్మా. అందలం ఎక్కాడమ్మా అందకుండా పోయాడమ్మా, ఇంతవాడు ఇంతకు ఇంతే ఎంతో ఎదిగిపోయాడమ్మా.